ఫ్రెండ్స్, ఈరోజు అయితే టమాటా పుదీనా పచ్చడి చేసుకుందామండి. పుదీనా 2 రెమ్మలు కొత్తిమీర ఉండిపోయిందండి, వేసాను అనమాట. పండు మిర్చి 3 అండి, ఎందుకంటే పెద్ద పాప కారం ఎక్కువగా తిందండి, అందువల్ల మినపప్పు కొంచెం అండి, పొట్టు మినపప్పు కొద్దిగా ఇందులో వేసుకుంటే పుదీనా పచ్చడిలో చాలా బాగుంటుంది. ఇదేమో పోపు అండి. మనం ఆయిల్ వేసుకున్నాం, పోపు వేపు తీసుకుందాం. పోపు వేపు తీసుకున్నాం కదా, ఇప్పుడు మినపప్పుని కూడా వేపి తీసుకుందామండి. మినపప్పు కూడా వేపి తీసుకున్నాం. టమాటాలు వేద్దాం. కల్లుప్పు, చింతపండు కూడా వేసి మరి కొంచెం పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేద్దాం. టమాటాలు వేగిపోయండి, పుదీనా వేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేపుకుందాం. వేగిపోయిందండి, చల్లారి పెట్టుకుందాం. దీన్ని చల్లారి పెట్టుకున్నాం. మినప్పప్పుని ఫ్రై చేద్దామండి. మిక్సీ పట్టడం అయిపోయిందండి. రోజైతే పుదీనా టమాటా పచ్చడి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.